హలో అండి, నమస్తే. Welcome to jyothisworld. మనం గార్డెన్కి వచ్చి అయితే వారం రోజులు అవుతుంది. పూజ అవన్నీ కదా, కొంచెం హడావిడి. అయితే ఒక్కసారి మన గార్డెన్ లుక్ ఏ విధంగా ఉందనేది చూసేయండి. ఏమైనా ఉంటే హార్వెస్ట్ చేసుకొని అట్లనే మనం పూజలో వాడిన మనము వస్తాయి కదా పండ్ల తొక్కలు కానీ పండ్లు కానీ పాడైపోయినవి అవన్నీ కూడా ఏ విధంగా కంపోస్ట్ చేసుకుంటున్నాను. ఇంకా గార్డెన్లో ఏమైనా ఉంటే హార్వెస్ట్ చేసుకుందాం పదండి. మరి ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేయండి. ఇక్కడ చూడండి, ఫస్ట్ అయితే ఇక్కడ రోజెస్ తోటి ఎంత అందంగా ఉన్నాయి కదా. చెట్టు చెట్టుకి ఈ రోజెస్ తోటి హార్వెస్ట్ మొదలెడదాము. చాలా బాగా వస్తున్నాయి పూలన్నీ కూడా. వర్షాలు ఎక్కువైనా కూరగాయల పాడవుతున్నాయి కానీ కూరగాయలు ఆకుకూరలు పువ్వులు అయితే చాలా బాగా వస్తున్నాయండి. అసలు ఈసారి పూజలో అన్నీ కూడా మన తోటలోవే. నేను చాలా మటుకు కూడా ఏం కొనలేదు, అన్నీ చాలా బాగా వచ్చినాయి. గులాబీలు, మందారాలు, తమలపాకులు, వీటన్నిటితో పాటు పసుపు కుంకుమ కూడా మనం పండించుకుంది. పదండి మరి హార్వెస్ట్ మొదలెడదాం. ఇక్కడైతే నేతి బీర, చిట్టి బీరండి. ఇవన్నీ కూడా సీడ్స్కి వదిలేసిన. ఒకసారి అయితే వండుకున్నాను, ఇంకా మిగతావన్నీ సీడ్స్ వదిలేసిన. కొంతమంది అడిగిరని చెప్పినా కదా, కొంతమందికి ఇద్దాము. మనం తినడమే కాకుండా ఒక నలుగురికి కూడా ఇవ్వాలి కదా మరి. చూడండి, ఈ చెట్టుకున్న చిట్టి బీరలన్నీ కూడా ఎన్ని సీడ్స్ వస్తాయో మీకు అన్నీ కూడా చూపిస్తాను. వదిలేసిన ఇవన్నీ కూడా సీడ్స్ కోసము. ఇంకా ఈ గులాబీలన్నీ కూడా హార్వెస్ట్ చేద్దాం. మనకు తీయాలనిపించదు, కాకపోతే ఏంటంటే తీస్తేనే చెట్టు హెల్తీగా ఉంటుంది, కొత్త మొగ్గలు అనేటివి వస్తాయి. ఈ ఫ్లవర్ అయితే భలే ఉందండి అసలు, మస్తు లైట్ కలర్లో వస్తుంది ఫస్ట్, తర్వాత ఇట్లా చుట్టూతా పింక్ వస్తుంది, తర్వాత ఈ విధంగా డార్క్ అయిపోతుంది. ఇంకా 2 రోజులు కాగానే ఇంకా తొందరగా ఇదైపోతుందని నేను తీసేస్తున్నాను. ఇంకా ఇట్లా ఇంతవరకు తీసుకోవాలి మనం, చిన్నగా కాకుండా. ఇంకా సీజర్తో కట్ చేస్తే బాగుంటుంది, కానీ నాకు ఇప్పుడు ఫోన్ వీడియోతో రాదు. ఇట్లా మనం ఇంతవరకు ఒక 5-6 ఇంచుల కిందకి తీస్తే ఇక్కడ నుంచి 2-3 బ్రాంచెస్ వచ్చి మనకి మొక్క అనేది గ్రోత్ బాగుంటుంది. ఇంకా చాలా చిగుళ్ళు వస్తాయి, ఎక్కువ మొగ్గలు వస్తాయి. కలర్ ఎంత బాగుంది చూడండి, బ్రైట్గా.
नहीं क्या हुआ पहले बोलो, आपने तो बोला मेरे साथ में से सर भी मैं बाहर निकली तो बोला।
మనం ఇవన్నీ తీసేస్తుంటేనే ఇంకా మొగ్గలకి, నెక్స్ట్ ఉన్న మొగ్గలకి బలం సరిపోతుంది. చిన్న చిన్న కుండీలు కదా, నేలలో అయితే అన్నీ వచ్చే వరకు ఉండొచ్చు అనొచ్చు. ఇంకా చూడండి, ఇన్ని మొగ్గలు ఉన్నప్పుడు వాటికి కూడా బలం సరిపోవాలి కదా. ఇంకా నేను ఆల్రెడీ ఇక్కడ ఫ్రూట్ పీల్స్ అవన్నీ కూడా వీటికి బలానికి ఇస్తున్నాను. మనం ఇప్పుడు శ్రావణ మాసంలో ఎక్కువగా పూజలో అరటి పండ్లు అవి ఇవి వాడుతుంటాం కదా, పసుబొట్టుకని. బాగా పండిపోయినాయి ఇంట్లో తినరు పిల్లలు, మనం ఎన్నని తింటాం.
ఇన్నైతే తీసినాను, మందారాలు తెద్దాం. పువ్వులన్నీ కూడా చాలా బాగా వస్తున్నాయి ఫెర్టిలైజర్స్ వేయడం వల్ల. చూడండి ఎంత ఎక్కడ వస్తాయండి మార్కెట్లో ఇలాంటివన్నీ. అందుకే ఒకటో రెండో పూల మొక్కతో స్టార్ట్ చేసి మెల్లిగా కూరగాయలు కూడా పెంచండి. ముఖ్యంగా వరలక్ష్మి వ్రతంలో ఇట్లా మందారాలు, ముద్ద మందారాలు పూజకి శ్రేష్టమైనవి అంటారు కదా. ఇదైతే మనం కొమ్మ ద్వారానే పెంచినాము. ఇదేమో లైట్ పింక్, ఇది కూడా కొమ్మ ద్వారానే. చూడండి ఇవన్నీ. ఇది ఫ్రూట్ ఫ్లైస్ కోసం ఈ విధంగా అయితే కట్టుకున్నాను. కూరగాయలన్నీ కూడా మంచిగా వస్తున్నాయి, కానీ వర్షం ఎక్కువ అవ్వడం వల్ల టమాటాలు కూడా మంచిగా వస్తున్నాయి. కానీ వీటికి వాటర్ ఎక్కువైతే ఏమవుతుందంటే కింద మచ్చలాగా వచ్చేస్తుంది టమాటాలకి. వాటర్ ఎక్కువ ఉండొద్దు. ఇక్కడ ప్లాంట్స్కి ఆ విధంగానే అయింది చూడండి, చెట్టు నిండా బాగానే ఉన్నాయి, కాకపోతే కింద చిన్న మచ్చలాగా వచ్చేసింది టమాటాలకి. వీటికి సరిపోయినన్ని వాటర్ ఉంటేనే మంచిగా ఉంటుంది, లేకపోతే చూడండి ఎంత మనకి కొంత లాభం కొంత నష్టం అన్నట్టుగా ఉంటుంది. ఇదిగోండి, ఇవి మనము వేస్ట్, ఇంకా కంపోస్ట్లో వేయాల్సిందే ఇవి. చూడండి, ఒక్కొక్కసారి కాల్షియం తక్కువైనా కానీ ఈ విధంగా వస్తుంది. అందుకే మనం ఎగ్షెల్ పౌడర్ కానీ లేకపోతే చాక్ పీస్ది కానీ ఇలాంటివి కూడా వేసుకుంటూ ఉండాలి. మంచి ఇట్లా పండ్లు వస్తున్నాయి అనుకున్నప్పుడు వీటికి మంచిగా బలానికి సరిపోయిన ఎరువులని అందిస్తుండాలి. ఈ వారం రోజుల నుంచి వర్షాలు పడడం వల్ల మనం ఏమీ ఇయ్యలేకపోయినాం కదా. ఇంకా ఇవన్నీ కూడా మంచిగా పూత రాలిపోకుండా బాగానే వస్తుంది. బెండకాయలు ఇట్లా మనము లేతగా ఉన్నప్పుడు తీసుకుంటేనే బాగుంటుంది, లేకపోతే అన్నీ కూడా సీడ్స్ రెడీ అవుతున్నాయి. చూడండి, చాలా మటుకు ఈ విధంగా ముదిరిపోతే వీటిని ఇంకా పులుసులో వేసినా పీచులాగా ఉంటుంది కాబట్టి తినడానికి ఇష్టపడరు. అందుకని ఇట్లా సీడ్స్కి అయితే చేస్తున్నాను ఇవన్నీ. వంకాయలు కూడా, కూరగాయలు కూడా అన్నీ కూడా చాలా మంచిగా వస్తున్నాయి, కానీ వాటర్ ఎక్కువైపోతుంది వర్షాల వల్ల. చూడండి, టమాటాలు కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ హార్వెస్ట్లో ఇవన్నీ కూడా మంచిగా పండుగ అయితే మనకి కొనని అవసరమే లేదు అసలు, చాలా బాగా వస్తున్నాయి. ఇంకా ఈ మొగ్గలు కూడా తెంపాలి. ఈ చెట్టు అయితే మనకు ఒక కల్పవృక్షం అని చెప్పొచ్చు.
ఇంకా అంజీరాలు కూడా పూజకి సరిపడా ఈసారి వచ్చినాయి. టమాటాలు చూసిర్రు కదా, ఇట్లా గుత్తులు గుత్తులుగా. ఈ నారంతా కూడా మనము కిచెన్ వేస్ట్లో వచ్చిన నారే, సపరేట్గా కొనడం ఏం లేదు. మార్కెట్ నుంచి తెచ్చిన టమాటాలని ఈ విధంగా నేను నా కంపోస్ట్ వేస్తూ ఉంటాను కదా, అందులో వచ్చినాయి. ఇంకా ఈ విధంగా నేను నారుని నాటుకున్నాను. మిర్చి ఇవన్నీ కూడా చాలా బాగా వస్తున్నాయి. ఇంకా అంజీరాలు పైకి వచ్చినప్పుడల్లా తింటున్నాము. ఇంకా ఈ మల్బరీ అయితే ప్రూనింగ్ చేయాలి. ఇక్కడ చూసిర్రు కదా వంకాయలు, మనం వారం రోజు పూజలో ఉండేవాటికి ఇవన్నీ కూడా సీడ్స్కి రెడీ అయిపోయినాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు వర్షాలు 4 డేస్ ఎక్కువ ఉన్నాయంట. ఇంక ఇవన్నీ కూడా తీసేస్తున్నా నేను. సీడ్స్ చాలా వస్తాయి, 2 వంకాయలు అయినా కానీ ఇంకా చాలానే ఉన్నాయి. ఈ బెండకాయ దాంట్లోనే మనకి కాకరకాయ పెరిగింది. విత్తనాలు అట్లా వస్తాయి కదా కంపోస్ట్లో, ఆ తీగ వల్ల మనకి ఇవన్నీ కూడా చూడండి జారిపోయి పడిపోతుంది. ఈ కాకరకాయలు కూడా చాలా బాగుంటాయి. మనము లాస్ట్ టైం అన్నీ కూడా చిట్టి కాకరకాయలు కదా, ఇంకా ఇందులో వైట్ కాకరకాయలు కూడా వేసిన, అవి కూడా వస్తాయి. ఇంకా కనకాంబరాలు అయితే చాలా బాగా వస్తున్నాయండి, అసలు చాలా బాగుంది. ఇదంతా కూడా కిచెన్ వేస్ట్ పూజకి చేసిన ఇవన్నీ. దీనిపైన అంతా ఇది కొంచెం ఆరిన తర్వాత కొంచెం టైకోడర్మా విరిడి, ఇది నీమ్ కేక్ పౌడరు, మట్టి కప్పేసి మనం విత్తనాలు వేసుకుంటే పిచ్చి పిచ్చిగా కూరగాయలు అయితే పెరిగిపోతాయి. ఇంకా ఈ చిన్న గ్యాప్లో చూడండి ఒకసారి, సొరకాయ, ఇది కీరా కనిపిస్తుందా, ఇంత బాగా పెరుగుతుంది. ఇట్లా ఈ కిచెన్ వేస్ట్లోనే చాలా బాగా పెరుగుతాయి. కాకపోతే ఆ ప్రాసెస్ వేసుకునే దాన్ని బట్టే మనకు పురుగులు రాకుండా అట్లా చాలా బాగా వస్తాయి. ఇక్కడ కనకాంబరాలు విత్తనాలు తీసిన అని చెప్పిన కదా, తీసినవి నేను ఒక కంటైనర్లో వేస్తూ ఉంటాను కదా, అది నారు కూడా ఎంత బాగా వచ్చిందో చూడండి ఒకసారి. చూడండి కనకాంబరం నారు ఎంత వచ్చేసింది. ఇంకా అన్ని కంటైనర్లో కూడా మొక్కలు వచ్చినాయి. దీనికి ఏంటంటే ఒక పెద్ద అది ట్రే దాంట్లో ఇట్లా మనం సాలులాగా పెట్టుకుంటే బాగుంటుందని ఆగిన. ఇలా 2 రకాల కనకాంబరాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మనం తీసి మార్చుకుంటే బాగుంటుంది. ఇంకా బంతి కూడా అక్కడక్కడ ఉంది. ఇంకా మునక్కాయలు చూడండి, మునక్కాయలు అయితే పైకి వచ్చినప్పుడల్లా 2-3 అయితే తీసేస్తున్నాను. ఇంకా అన్నీ కూడా 1-2 వీడియో ఏం తీస్తాంలే అని ఇట్లా ఈ విధంగా మంచిగా 2 మొక్కలు అయితే 2 కూడా బాగా సీడ్ నుంచి పెంచినాయి, త్వరగా పెరుగుతుంది, కాయలు కూడా ఎక్కువ వస్తున్నాయి. ఇంకా చెమ్మకాయలు కూడా చూడండి, ఇవి లేతగా ఉన్నప్పుడే మనము వేసుకోవాలి, అప్పుడే మనకి టేస్ట్గా ఉంటుంది కర్రీ. చాలా మంచి ప్రోటీన్, ఫైబర్ కూడా ఉంటుంది. చూసిర్రు కదా, ఇంత ఫ్రెష్వి మనకి ఈ మిద్దె తోట వల్లనే సాధ్యం అన్నమాట. ఇంకా ఈ తీగలకు అన్నీ కూడా కట్టాలి, చాలా పనులే ఉన్నాయి, కాకపోతే మనకు కుదరడం లేదు. ఇది చెట్టు గుమ్మడని సీడ్ తీసుకున్నానండి. కాకపోతే దీనికి అన్నీ కూడా మేల్ ఫ్లవర్స్ వస్తున్నాయి, ఫీమేల్ అసలు రావట్లేదు. మీకు ఎవరికైనా తెలిస్తే టిప్ చెప్పండి.
ఈ బొరబాటిల్ ఏంటంటే మనము లో మెయింటెనెన్స్, అసలు విత్తనం పెట్టేసి వదిలేస్తే ఎలాంటి పెస్ట్ అయితే రాలేదండి నాకు. ఇది ఫస్ట్ టైమే నేను గ్రో చేయడము. కాకపోతే వారం రోజుల వరకు మనకు చాలా బాగా వస్తున్నాయి. మనం ఇది చేసి కూడా ఒక 1 వీకే అయింది. పెద్దమ్మ వాళ్ళు చేసిర్రు హార్వెస్ట్, దాని తర్వాత మళ్ళీ ఇట్లా వచ్చినాయి. ఇది మంచి ప్రోటీన్ కూడా ఉంటుంది కదా ఈ గింజలవి. మామూలుగా చిక్కుడుకాయ వాటికైతే పురుగులు ఎక్కువ వచ్చి అట్లా మనం తీయలేకపోతాం, కానీ ఇది అసలు లో మెయింటెనెన్స్ అని చెప్పొచ్చు. నాకైతే చూసిర్రు కదా, ఒక్కొక్క కంటైనర్లో 4 మొక్కలు 5 మొక్కలు పెట్టినా ఈ కిచెన్ వేస్ట్ బలం వల్లనే ఇంత బాగా అయితే పెరుగుతున్నాయి. ఈ వంకాయలు అయితే అసలు టేస్ట్ చెప్పలేదన్నమాట. ఒకసారి మనం దీన్ని మెయింటైన్ చేయడం తెలిసిందనుకోండి, ఇట్లా మనకు ఒక హార్వెస్ట్ అయిపోగానే ఒకటి వస్తుంటుంది. తర్వాత మనకు స్వీట్ పొటాటో ఇవన్నీ కూడా వస్తాయి. దోసకాయలు ఇవన్నీ కూడా నిన్న అమ్మ వాళ్ళు హార్వెస్ట్ చేసుకున్నారు. ఇంక ఇప్పుడు మన వంటకు సరిపడా మనం హార్వెస్ట్ చేసుకుంటున్నాం. ఇక్కడ చూసిరా చిక్కుడుకాయలు, చిట్టు చిక్కుడులు అయితే చాలా వేసిన నేను. మనకి చాలా మటుకు మొక్కలు పోయినాయి. మరి ఇది ఏం విత్తనం అనేది తెలియదు, గింజలు వస్తాయి కానీ తెలియదు. కాయలు అయితే చాలా బాగా వస్తున్నాయి చూడండి. ఇంకా ఇవి నెక్స్ట్ హార్వెస్ట్కి వస్తాయి. ఇంకా ఇంత సన్నగా ఉంది కదా, గింజలు ఉంటేనే బాగుంటుంది. ఫస్ట్ ఒక 10 కాయలు గింజలు సీడ్స్కి వదిలేసి మిగిలినవి మనం హార్వెస్ట్ చేసుకుందాం. ఇవన్నీ చూస్తుంటే మనకి వీటిని వండుకొని తినడం కంటే కూడా ఇవి పెంచినప్పుడు వీటిని ఇలా చూసుకున్నప్పుడు మురిసిపోవడమే ఎక్కువగా ఉంటుంది. ఎంతటి రోగమైనా మటుమాయం అన్నట్టే. ఇంకా చూడండి, ఇది చూడడానికి ఎంత ముద్దుగా ఉన్నాయి అసలు కాయలు. అసలు చిక్కుడుకాయకి పురుగు పట్టి ఎంత మనకి టెన్షన్గా ఉంటుంది. నాకు ఈసారి పెస్ట్ కంట్రోల్ తక్కువగానే ఉందని చెప్పొచ్చు. కొన్ని అక్కడ పర్పుల్ చిక్కుడుకి మాత్రం వచ్చింది, దానికి కూడా నేను ఏం స్ప్రే చేస్తాను అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను మళ్ళీ. కాయలు అయితే వంకాయలు అవన్నీ కూడా తినలేనన్ని అయితే వస్తున్నాయి. ఇప్పుడు మనం చేసింది చారల వంకాయ కదా, ఇది ఇంకా చాలా పెద్ద సైజులో వస్తుంది. ఇది మీకు చూపించాను ముందు వీడియోలో. చూడండి ఇది ఎంత షైనింగ్ తోటి ఎంత బాగుంది. ఇవి ఇంకా పిందెలు అనమాట. చెమ్మకాయలు కూడా బాగానే వస్తున్నాయి, పూత అదంతా కూడా చాలా బాగుంది. ఇంక ఇక్కడ చిట్టి బీరలే ఇవి కూడా, ఇవి సీడ్స్కి అయిపోతాయి అన్నమాట. ఇట్లా వంకాయలు కొంచెం ఇక మనము చూసుకోకపోతే ఇట్లా అవుతుంది. ఇది చూడండి, ఎందులో చూసినా కనకాంబరమే. ఇట్లా వచ్చినప్పుడు ఏం చేస్తాం, ఇంకా ఈ టిప్స్ తీసేసినాం అనుకో, ఇది గుబ్బురుగా అయిపోతుంది. తర్వాత కంటైనర్లో ఒక్క కంటైనర్లో ఒక్క మొక్కనే పెంచాలనుకుంటాం, కానీ ఎట్లా వస్తాయో కొన్ని విత్తనాలు పడిపోతూ ఉంటాయి. ఇంకా గోంగూర అంతా కూడా తెంపేసినాం, నిన్ననే పచ్చడి చేసినాం మేము.
మళ్ళీ చిగురు వస్తుంది. ఎంత బాగా హార్వెస్ట్ చేసి వాటికి ఎరువులు ఇస్తుంటే అంత బాగా వస్తుంది. ఇది ఇంకో రకం గోంగూర. ఇది కొంచెం పులుపు తక్కువ ఉంటుంది కానీ చాలా బాగుంటుంది. ఇట్లా కలర్ఫుల్వి తింటే మన బాడీకి కూడా మంచిది అనమాట. ఆకుకూరలు కూడా ఇందులో కూడా చాలా రకాలు ఉంటాయి. గోంగూరలో కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క వాల్యూ ఉంటుంది కాబట్టి మనము ఇట్లా చిన్నగా ఒక్కొక్కటి ఈ సంవత్సరం వేసింది నెక్స్ట్ ఇయర్ వేయకుండా రకరకాలుగా పండించామన్న తృప్తి ఉంటుంది. ఇంకొకటి మనకు కూడా ప్రతి ఒక్క మొక్క పైన కూడా అవగాహన అనేది ఏర్పడుతుంది. సీడ్ నుంచి పెంచడమే కరెక్ట్ అని అంటాను నేనైతే. ప్రతి విషయం కూడా మనకు చాలా అర్థవంతంగా అర్థమవుతుంది. ఇవి మనకి మార్కెట్లో దొరకని ఆకుకూరలు. ఇట్లా ఇప్పుడు ఇక్కడ నుంచి పించి వేస్తే ఇక్కడ నుంచి గుబురుగా తయారయ్యే అవకాశం ఉంటుంది. మీరు చూసారు కదా పెద్ద కంటైనర్లో ఎంత హెల్తీగా పెరిగిందో, అంతే చిన్న కంటైనర్లో కూడా అంతే హెల్తీగా పెరుగుతుంది. ఎందుకంటే ఇదంతా కూడా కిచెన్ వేస్ట్ బలమే. చూడండి, మనం పాడైపోయిన అల్లం ముక్కలు వేసినా ఇట్లా చిగురు వస్తాయి అన్నమాట. మట్టి సారానికి ఒక్కసారి అలవాటైతే మొక్కలు మన మాట వినకుండా పిచ్చి పిచ్చిగా పెరిగిపోతూ ఉంటాయి. వీటిని చూసి మురిసిపోవడానికి మనకు సరిపోదు, అంతగా ఉంటాయి. ఇంక ఇక్కడ బచ్చల కూర చూడండి ఎంత బాగా ఉంది అసలు. ఆకులు కూడా చూసారా ఎంత పెద్దగా, ఎంత హెల్తీగా. వీటిని ఏంటంటే మనము ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేయాలి. ఇప్పుడు మన చిన్న ఫ్యామిలీకి పప్పుకి సరిపోతుంది ఇది. ఇట్లా ఆకుకూరలు చాలా రకాలే ఉన్నాయి మన గార్డెన్లో. ఇక మనం రోజు ఒక పప్పులో ఏదో ఒక ఆకుకూర వేసుకొని 4 రకాలు తిన్నట్టు ఉంటుంది మనకు. ఒక్కసారి మొక్కలకి విత్తనాలకి ఖర్చు పెట్టుకుంటే, మట్టికి ఖర్చు పెట్టుకుంటే ఇంకా ఎప్పుడు కూడా మనం పైసా ఖర్చు లేకుండానే ఎరువులు కూడా మన మొక్కల నుంచి మొక్కలకి రెడీ అయిపోతుంటాయి. మన ఎండిపోయిన మొక్కలు వాటిపైన లేయర్ మెథడ్లో మనం వేసుకుంటే అంతా కూడా లాభమే ఉంటుంది కానీ నష్టం ఉండదు. కాకపోతే కొంచెం శ్రమ అనుకో, జాబ్లు వెళ్ళే వారికి కుదరదు. దానికి కూడా ఇట్లా కిచెన్ వేస్ట్ నుంచి కాకుండా మనం యూనివర్సల్ సాయిల్ మిక్స్ చేసుకుంటే అప్పుడప్పుడు కొంచెం కష్టపడితే సరిపోతుంది. చూడండి ఇంట్లో బెండ మొక్క వచ్చింది, ఇట్లా పడి కూడా వస్తాయి కొన్ని. ఇంకా పాలకూర అవన్నీ ఉన్నాయి కానీ మనకి ఇప్పుడు తెంపి ఫ్రిడ్జ్లో పెట్టే కన్నా వండుకునేటప్పుడు తెంపుకుంటే బాగుంటుంది కదా. ఇలా ఉందండి గార్డెన్ విశేషాలు. మనం తెంపలేనన్ని కూరగాయలు అయితే ఉన్నాయి. ఇంకా వాటిని మనం ఏంటంటే ఫ్రెష్గా వండుకోవాలంటే ఎప్పుడు కావాల్సి అప్పుడు పైకి వచ్చి తెంపుకొని తినడమే. ఉంటాను, మరొక మంచి వీడియోలో అయితే కలుసుకుందాము. ఇంకా చిన్న విషయం అండి, ఇప్పుడు మనం హార్వెస్ట్ చేసుకున్న కూరగాయల పొట్లు అవన్నీ కూడా పడేయని అవసరం లేదు. ఇవన్నీ కూడా మీకు కంటైనర్ ఎందులో కావాలంటే అందులో వేసి మట్టి కప్పేయడమే. కొంచెం మొక్కకు దూరంగా వేస్తే అన్నీ కూడా మంచి బలంగా పెరుగుతాయి. ఇంట్లో ఇట్లా 2 ఆలుగడ్డలకైతే మొలకలు వచ్చినాయి. ఇంకా ఇది వండుకోవడానికి వీలు లేదనమాట. ఇదిగో ఈ విధంగా అయినాయి. ఇవి నాటేద్దాం, వస్తే మన లక్. ప్రయత్నించడంలో తప్పులేదు కదా. ఇట్లా వీటిని తీసేసి ఇట్లా మట్టిని లూజ్ చేసుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు అన్ని మొక్కలకు కూడా. ఏంటంటే వాటికి బిగుసుకపోయినట్టు అయిపోతుంటుంది వర్షం పడి దాంట్లో సారం తగ్గిపోయి. అట్లా అయినప్పుడు ఏం చేయాలంటే ఇట్లా మనం ఏదైనా మొక్కలు తీసేస్తాం కదా, ఇట్లా అక్కడ ఒక మూలకి పెట్టేస్తే వాటికి నైట్రోజన్ అందుతుంది. ఈ మొక్కకు కావాల్సిన నైట్రోజన్, దీంట్లో ఉన్న వాల్యూస్ అన్నీ ఆ ప్లాంట్కి అందుతాయి అన్నమాట. ఎక్కువ ఆకులు ఉండకుండా పెస్ట్ కంట్రోల్ చేసుకుంటా. ఇదొక టిప్. మీరు చూసినట్టయితే నా గార్డెన్లో అన్నీ కూడా ఖర్చు తక్కువ లాభం ఎక్కువగా అన్నట్టు ఉంటుంది. ఇంక ఇప్పుడు ఏదైతే ఇది పెట్టినా ఇది మనకు మొక్క పెరిగితేనేమో మనకు ఆలుగడ్డలు వస్తాయి, లేదంటే ఇంకా మనకి ఇది దీనికే ఫర్టిలైజర్గా మారుతుంది, ఈ పూత పిందెకి బలంగా మారుతుంది అనమాట. ఇట్లా 2 in 1 ఏ అయితే వేస్ట్ అయ్యే దాంట్లో మన మొక్కకి ఏమేమి న్యూట్రియంట్స్ అందుతాయని తెలుసుకున్నాం అనుకోండి, ఇట్లా ఎంతో లాభం అయితే ఉంటుంది. చూడండి, ఇది అయితే కప్పేసినా మనకి ఏ విధంగా నష్టమైతే లేదు. పడేసే బదులు చెత్త డబ్బాలో వేసే బదులు ఈ విధంగా వేసుకుంటే మొక్క పెరగనన్నా పెరుగుతుంది, లేదంటే కుళ్ళిపోయినా కానీ దీనికి ఎరువుగా మారుతుంది. ఇట్లయితే చేసుకోండి. ఇంకా మనకి వీడియో లెంత్ అయిపోతున్నట్టుంది. ఓకే అండి, బాయ్. Happy gardening. మరొక మంచి వీడియోలో అయితే కలుసుకుందాం. వీడియో ఎట్లా అనిపించింది అనేది కామెంట్లో తెలియజేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేయండి. Happy gardening.